హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదే మా ఊరు ఫ్రెండ్స్, ఏలూరు జిల్లాలోని చింతలపూడి మండలంలో పాత చింతలపూడి గ్రామం మాది. న్యూ ఇయర్ రోజు అంటే జనవరి 1 మార్నింగ్ 6కి ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. చూడండి, మంచు ఎంత దట్టంగా పట్టేసిందో. ఇవే మా గ్రామంలో ఉన్న ఇళ్ళు ఫ్రెండ్స్. మాది పల్లెటూరు. మా ఊరు చాలా బాగుంటుంది. మా అమ్మ చనిపోయిన 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంటి ముందు ఇలాగా హ్యాపీ న్యూ ఇయర్ అని రాశాను ఫ్రెండ్స్. ఇది మా చర్చ్ ఫ్రెండ్స్. అంటే డిసెంబర్ 31 నైట్ అందరం కలిపి చర్చిలోకి వెళ్ళి ప్రేయర్ చేసుకొని, దేవుడిచ్చిన వాగ్దానాలు తీసుకొని అందరికీ విషెస్ చెప్పి అందరం మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేస్తాము. కొంతమంది ఈ విధంగా పాటలు పాడారు. మరి కొంతమంది దేవుడు వారి జీవితాల్లో జరిగిన గొప్ప సాక్ష్యాలను మాతో పంచుకున్నారు. ఇక్కడ నించున్నవారు మా టీచర్ గారు, అందరికీ విషెస్ చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చర్చ్ అంతా ఎలా డెకరేట్ చేశారో, ఎంత బాగుందో కదా. అసలు ఎన్ని ఎన్ని కలర్స్ బెలూన్స్ కనిపిస్తున్నాయో. అందరికీ వాగ్దానాలు అనేవి ఇచ్చారనమాట. మనసులో మనం గట్టిగా ప్రేయర్ చేసుకొని ఆ వాగ్దానం తీసుకోవాలి. అదే ఈ సంవత్సర కాలం అంతా ఆ వాగ్దానమే మన వెంట వస్తుందని మేము గట్టిగా నమ్ముతాము. చర్చ్ అయిపోయి బయటకు వచ్చాం ఫ్రెండ్స్. చూడండి మా వాళ్ళు.
మీద పడింది, కింద పడింది.
Happy new year. అంతా వీడియో యూట్యూబ్ ఎరా.
పండగ హడావిడి అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తిరిగి మేము ఇంటికి వెళ్ళిపోయాము. మళ్ళీ మార్నింగ్ 10కి మళ్ళీ చర్చ్ యథావిధిగా నిర్వహిస్తారు. ఇదే ఫ్రెండ్స్ మా చర్చ్. మా ఇంటి దగ్గర నుంచి చూస్తుంటే చూడండి టపాకాయలు ఎలా కాలుస్తున్నారు, చాలా బాగుంది కదా చూడటానికి. ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు, అంటే నా పుట్టిల్లు అనమాట.